పట్టాలెక్కుతున్న ప్రభుత్వాన్ని మళ్లీ సమ్మెల పేరు మీద ఇతర కారణాల చేత ఏదైనా మనం అనుకోని తప్పు జరుగుతే ఇక మళ్ళా పునరుద్ధరించడానికి కూడా అవకాశం లేని పరిస్థితులు ఉన్నాయి మనకు అప్పుడప్పుడు ఆరోగ్యం బాగాలేనప్పుడు పత్యం పాటిస్తాం చాలా మంది ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు కదా ఊర్లలో పెద్ద మనుషులు అంటారు కదా కొంచెం పత్యం ఉండాలని అని కొంచెం ఆరోగ్యం బాగాలేనప్పుడు చికెన్ మటన్ తినొద్దు నూనె వస్తువులు తినొద్దు అంటారు కదా కొంచెం వెజిటేరియన్ తినుంది అంటారు కదా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కూడా ఆరోగ్యం బాగాలేదు జర్ర అందుకే మనం జర వెజిటేరియన్ పండ్లు ఫలాలు కూరగాయలు తిని కొంతకాలం కొంత జాగ్రత్తగా ముందుకెళ్ళాలి మనకు ఆరోగ్యం బాగాలేనప్పుడు ఏమంటారు పండ్లు తినుంది ఇడ్లీ తినుంది కొంచెం జాగ్రత్తగా ఉండు అని అంటారు కదా రాష్ట్ర ఆర్థిక ఆరోగ్యం కూడా బాగలేదు అందుకే మీరందరూ సహకరించండి మీరు మా కార్మిక సోదరులు మీరు మా కుటుంబ సభ్యులు మీరు కొట్లాడితేనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది మీరు మద్దతిస్తేనే ఈ ప్రభుత్వం ఏర్పడ్డది ఈ ప్రభుత్వం ఏర్పడ్డది మా గొప్పతనం కాదు అందులో మీ కష్టం ఉంది మీ శ్రమ ఉంది మీ కృషి ఉంది మేమెప్పుడు మేము వేరు మీరు వేరని ఏ రోజు నేను అనుకోలే మీలో ఒక్కరిని మీ కుటుంబ సభ్యుని మీ సంక్షేమం కోసం మీ అభివృద్ది కోసం మీ భవిష్యత్ ప్రణాళికల కోసం మీ ముఖ్యమంత్రిగా మీ సోదరుడిగా పనిచేయడానికి నేను సిద్దంగా ఉన్నా నాకు ప్రతి నెల వస్తున్న ఆదాయం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు మీ చేతుల్లోనే పెడతా బ్యాంకుల కట్టే బ్యాంకుల కట్టు నా ఉద్యోగస్తులకి ఇచ్చే జీతాలు వాళ్ళకి ఏంట్రీ రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్ ఏంట్రీ మిగిలిద్దాది ఏడ ఖర్చు పెట్టమంటారో మీరే చెప్పుంది సన్నబియన్కి తమా ఉచిత కరెంట్కి ఇద్దామా ఆర్టీసీ బస్సుకి ఇద్దామా షాది ముబారక్ ఇద్దామా కళ్యాణ లక్ష్యంకి ఇద్దామా లేకపోతే ఇంకేదైనా ఆడంబరాలు చేసుకుందామా మీరు ఎట్లా చెప్తే గట్లనే రాష్ట్ర ప్రభుత్వాన్ని నడపడానికి